Hi friends, welcome back to Vani Ganamaneni channel. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఏంటా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మన రాయలసీమ స్పెషల్ బొరుగులు ఉగ్గాని. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది. ఎలా చేసుకుందామో చూద్దామా? బొరుగులు ఉగ్గాని అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎలాంటి వాళ్ళైనా నోట్లో నీళ్ళు ఊరాల్సిందే. ఏం లేదండి, చాలా సింపుల్. పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయి, కొత్తిమీర కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ ఫైన్ పౌడర్గా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పౌడర్. ఈ పౌడర్ వేయకుండా కూడా చేసుకోవచ్చు, కాకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా. ఈ ఈ టైప్లో వేసి చేస్తే చాలా బాగుంటుంది. పిల్లలే కాదు పెద్దలు అందరూ బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, నిజంగా అందరికీ నచ్చుతుంది. తర్వాత ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పోపు గింజలు అన్నీ రెడీగా పెట్టుకొని బాండీ పెట్టుకొని బాండీలో అన్ని పోపు గింజలు వేసుకోవాలి. కొన్ని పల్లీలు ఎక్కువ వేసుకోవాలి, కానీ నేను పల్లీలు తక్కువ వేసాను. మా పిల్లలు తినరు పల్లీలు ఎక్కువ వేస్తే, అందుకని నేను తక్కువ వేసాను. పల్లీల వలన టేస్ట్ ఇంకా బాగుంటుంది. పల్లీలు ఇష్టం ఉండే వాళ్ళకు, ఇష్టం లేని వాళ్ళు ఇంక మనం ఏం చేయలేము అంతే. వేసుకొని ఇట్లా అంతా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. ఇట్లా కొద్దిసేపు మగ్గాలి. అంతా మగ్గితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఏముందండి, అందరూ చేస్తారు. నేనైతే నాకు అన్నీ ఎక్కువ ఈజీ సింపుల్గా ఉన్న వంటలే ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. మా ఇంటికి ఎక్కువగా ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, నాకు నచ్చుతుంది. వాళ్ళకి క్విక్ త్వర త్వరగా ఏదైనా చేసి పెట్టాలి అంటే ఈ క్విక్ ఐటమ్స్ అన్నీ రెడీ చేస్తాను. అందుకోసమే నేను అన్నీ ఏది చెప్పినా సింపుల్ అండి, టేస్టీ అని చెప్తూ ఉంటాను. మీకు కూడా ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చారనుకో త్వర త్వరగా ఇవి చేసేసుకోవచ్చు. టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసి దాన్ని కూడా కొద్దిసేపు వేయించుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టేసాక బొరుగులు మనం ఒక జల్లు గిన్నె లాగా ఉంటుంది, అందులో వేసుకొని కొంతసేపు ఇలా ఇలా అన్నామంటే అందులో ఏమన్నా డస్ట్ పాడు ఉంటే కింద పడిపోతుంది. తర్వాత ఒక టూ మినిట్స్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలి బొరుగులు. ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, బరబరా అని ఉంటాయి. అవి మెత్తగా అవ్వాలి అంటే నీళ్ళల్లో వేసి నాననిచ్చి బాగా పిండేసి గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇది పోపు అంతా వేగుతూ ఉంటుంది కదా, వేగేటప్పుడే కొంచెం పసుపు, ఉప్పు, ఈ పౌడరు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ కూడా అందులో కొద్దిగా వేసి ఫస్ట్ కొంచెం కలపాలి.
తర్వాత బొరుగులు వేసుకున్నాక మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి, బాగా ఉంటుంది అనేసి. బొరుగులకు అంతా ఏదైనా కొద్దిగా పట్టలేదనుకో, ఇది మళ్ళీ చల్లామంటే కానీ సరిపోతుంది. బొరుగులు వేసుకున్నాక మనకు సాల్ట్ అంతా చూసుకున్నాక కూడా సాల్ట్ మనకు తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసుకోవచ్చు. ఈ బొరుగులకు చాలా పెద్ద హిస్టరీ ఉందండి. మా ఊర్లో అయితే మా నాన్న అమ్మమ్మ ఎప్పుడు సంతకెళ్తే కంపల్సరీ మాకు ఈ బొరుగులు తెచ్చిచ్చేది. పోటీలు పడి మరీ తినేవాళ్ళము. కాకంటే ఉగ్గాని చేసుకునే వాళ్ళం కాదు, కానీ ఒట్టి బొరుగులే తినేవాళ్ళం. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా ఉగ్గాని చేసుకొని పిల్లలకు కానీ ఇంట్లో ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా చిన్న చిన్న ఇది గెట్ టుగెదర్లు అప్పుడు చేసి పెట్టినా కానీ ఎంత సూపర్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ లాగా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకంటే ఏం నచ్చలేదో కూడా చెప్పండి. దీంట్లో బజ్జీ మిర్చి ఉంటే సూపర్గా ఉంటుంది. రండి, మీకు కూడా వండి పెడతా, తిందాం.